ఈవేళ శ్రీ బదరీనారాయణ యొక్క తిరునక్షత్రం. బదరీనారాయణుడు అంటే తానే నారాయణుడై, తానే నరుడై, తానే గురువై, తానే శిష్యుడై ఈ లోకానికి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేసినటువంటి మహానుభావులు అవతరించినటువంటి రోజు. ఇప్పటికీ వాళ్ళు పర్వత రూపులై బదరికాశ్రమంలో మన కోసమని తపస్సు చేస్తూ లోకానికి ఆ శక్తిని ధారపోస్తూ ఉన్నారు. అలాంటి మహానుభావుడు అవతరించిన విశేషమైన దివసం ఈరోజు. కర్కాటక మాసంలో హస్తా నక్షత్రాన బదరీ నిలయోద్భవుడై అష్టాక్షర ప్రదాతయై అవతరించిన ఆ నారాయణుడు నేను భజిస్తూ ఉన్నాను అనేటువంటి ఒక ప్రార్థనా శ్లోకాన్ని ఇప్పుడు మనం విందాం. కర్కటే హస్త నక్షత్రే బదరీ నిలయోద్భవం అష్టాక్షర ప్రదాతారం నారాయణమహం భజే, నారాయణమహం భజే. భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలను వర్ణించేటువంటి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. ఆయన దివ్య రూపాన్ని వర్ణించే మంత్రాలు ఉన్నాయి. ఇలాంటి మంత్రాలు ఎన్నో ఉన్నా వాటిని రెండుగా విభజించారు, వ్యాపక అవ్యాపక మంత్రాలని. అంటే భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలను ఒక పరిధి వరకే చెప్పేటువంటి వాటిని అవ్యాపక మంత్రాలు అంటారు. అన్ని భగవంతుడి మంత్రాలైనా రామ, కృష్ణ, గోవింద, గోపాల ఈ మంత్రాలన్నీ కూడా అవ్యాపక మంత్రాలు, ఒక పరిధి వరకే భగవత్ కళ్యాణ గుణాలను వర్ణించేవి. మరి ఇంకొన్నిటిని వ్యాపక మంత్రాలు అన్నారు. అవి మూడు. శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. నారాయణ మంత్రం, విష్ణు మంత్రం, వాసుదేవ మంత్రం, ఈ మూడు మంత్రాలు వ్యాపక మంత్రాలు అన్నారు. విష్ణు అంటే అంతటా నిండినవాడు అని భగవతత్వాన్ని చెప్పేది. నిండి ఏం చేస్తున్నాడు అంటే వాసుదేవ మంత్రం అంతటా నిండి ప్రకాశిస్తూ ఉన్నాడని చెబితే ఇంకా పరిధి ఇంకా డీటెయిల్డ్గా చెప్పింది నారాయణ మంత్రం. అంటే సకల పదార్థాలకు లోన బయట ఉంటూ ఉన్నట్టుగా వాటికి తెలియకుండా వాటికి ఆధారభూతుడే నియమించేటువంటి వాడు అని పూర్తిగా భగవంతుడి కళ్యాణ గుణాలను వర్ణిస్తూ చెప్పింది నారాయణ మంత్రం. కనుక వ్యాపక మంత్రాలైన విష్ణు వాసుదేవ మంత్రాల కంటే కూడా ఆ నారాయణ మంత్రం ఇంకా వివరిస్తోంది భగవత్ కళ్యాణ గుణాలను. అందువల్ల నారాయణ మంత్రానికి మంత్రరాజం అని పేరు, మంత్రాల్లోకెల్లా రాజు అని, దానికే మూల మంత్రం అని పేరు. ఎనిమిది అక్షరాల మంత్రం కనుక అష్టాక్షరి అని పేరు. ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపాసిస్తారు. అసలు మంత్రం అంటే ఏమిటి? మననం చేసేవాడిని కాపాడేది, మన్ మననం చేసేవాడిని తరా కాపాడేది. కాబట్టి మంత్రం, ఆ మంత్రాల్లోకెల్లా శ్రేష్టమైనది అష్టాక్షరి మహామంత్రం. ఏమిటి దీనికి ఉన్న గొప్పతనం అంటే మిగతా మంత్రాలకు ఓంకారాన్ని నమఃపదాన్ని చేరిస్తే అది మంత్రం అవుతుంది. ఈ అష్టాక్షరి మహామంత్రానికి ఓంకారము నమఃపదం బై డిఫాల్ట్ సహజంగానే దానిలో అంతర్భాగమై ఉన్నది. అలా ఓం నమఃపదం నారాయణాయ పదం ఈ మూడు కలిస్తే మూడు పదాలలో ఎనిమిది అక్షరాలలో ఉంది అష్టాక్షరి మహామంత్రం. ఈ మంత్రాన్ని ఆచార్యులు ఉపదేశం చేస్తారు. మంత్రం ద్వారానే పరమాత్మను మనం పొందుతాం.